Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము మనము కొన్నిసార్లు ఎలా అంటే ఫైనాన్షియల్గా మనము బాగా లైఫ్లో డెవలప్ అవుతున్నాం అనుకుంటాము. కానీ మనకు తెలియదు, మనం తెలియకుండానే మనం కొన్ని రాంగ్ స్టెప్స్ వేస్తాము. కొద్దిగా డెవలప్ అవ్వడం కన్నా కొద్దిగా వెనకబడతాము అని నా ఉద్దేశం. అది ఎట్లాంటి పనులు చేసినప్పుడు మనం అలా వెనకబడుతున్నాము, అలాగా మనం ఫైనాన్షియల్గా డెవలప్ అవుతున్నాం అన్న ఫీలింగ్ ఉన్నా కానీ మనం మనకు తెలియకుండా మనము వెనకబడుతున్నాం. అది ఎలాగా అన్నదైతే చూద్దామండి వీడియోలోని. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మాకు తెలిసిన ఒక ఆంటీ అండ్ అంకుల్ ఉండేవాళ్ళు. వాళ్ళకి వచ్చేసి ఇద్దరు పిల్లలు, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లోడు. వాళ్ళు వచ్చేసి మామూలుగా విజయవాడ అలాంటి సిటీలో అయితే ఉండేవాళ్ళు. కానీ వాళ్ళది వచ్చేసి రెంటెడ్ హౌస్, అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళకి వచ్చేసి రెండు ల్యాండ్స్ అయితే ఉన్నాయి. ఆ రెండు ల్యాండ్స్ ఉన్నాయి కానీ వాళ్ళకైనా సరే అద్దెల్లు. అయితే అంకుల్ది వచ్చేసరికి ప్రైవేట్ జాబు, ఆ ఆంటీ వచ్చేసరికి ఇంకా హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉండేవాళ్ళు. వీళ్ళు ఏంటంటే బాగానే చక్కగా మంచిగా వేస్ట్ ఖర్చులు అలాంటివి ఏమీ పెట్టకుండా మంచిగా పిల్లల్ని చదివించుకొని, పిల్లలు కొద్ది గొప్ప కొంచెం సేవింగ్స్ అలాంటివి చేసుకొని, అయితే వాళ్ళకి ఏంటంటే కనుక సొంత ఇల్లు కొనుక్కోవాలి అని చెప్పి ఒక డ్రీమ్ అయితే ఉంది. ఎవరికైనా ఉంటుంది కదా, మనం అద్దె ఇంట్లో ఉంటున్నప్పుడు మనం సొంత ఇల్లు కొనుక్కోవాలి అన్న డ్రీమ్ అయితే ఉంటుంది కదా, అట్లాగే వాళ్ళకి కూడా ఉంది. అయితే వాళ్ళు ఏంటంటే ఒక పిల్లలకి సుమారు ఒక ఇరవై సంవత్సరాలు ఆ వయసు వచ్చేసరికి ఒక సొంత ఇల్లు అయితే కొనుక్కున్నారు. ఆ సొంత ఇంటికి కావాల్సిన డబ్బు అయితే మొత్తం కూడా వాళ్ళ సేవింగ్స్ చేశారు కదా, ఆ మొత్తం కూడా ఆ సేవింగ్స్ నుంచి అయితే తీసుకోలేదు. ఏంటంటే మనకి ఇంటికి కావాల్సిన డబ్బు ముందు వాళ్ళకి ల్యాండ్స్ ఉన్నాయి అనుకున్నాం కదా, ఒక రెండు ల్యాండ్స్ అయితే ఉన్నాయి. అందులో వచ్చేసి ఒక పెద్ద ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ని అయితే అమ్మేశారంట. అమ్మేస్తే వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని వీళ్ళు ఇంటి మీద పెట్టుకున్నారు. ఇంకా మిగతాది కొద్దిగా సేవింగ్స్ ఏదైతే చేశారో ఆ సేవింగ్స్ ప్లస్ ఆ సేల్ చేయగా వచ్చిన అమౌంట్, ఈ రెండు కలిపి ఆ ఇంటి మీద పెట్టుకున్నారు. అంతా బాగానే ఉంది. ఇంకొక ఐదు సంవత్సరాలు గడిచింది. ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత వీళ్ళు సేల్ చేసిన వాల్యూ ఏదైతే ఉందో ల్యాండ్ వాల్యూ, అది వచ్చేసి రెట్టింపు అయిందంట. ఎప్పుడు కూడా మనకేంటంటే ఇల్లు కట్టేస్తే అది తొందరగా ఫాస్ట్గా దాని వాల్యూ అనేది గ్రో అవ్వదు. ల్యాండ్గా ఉన్నప్పుడు దాని వాల్యూ అనేది చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. అట్లాగా వాల్యూ అనేది దాన్ని చాలా అంటే చాలా రేటు పెరిగిపోయిందంట. అనుకుంటారు కదా మనం, మీరు ఇంతకు అమ్మారు, ఇప్పుడు ప్రజెంట్ ఇంతకుంది అలాగని. అట్లా అదంతా బాగానే ఉంది. ఇంకా వాళ్ళ అబ్బాయికి జాబ్ వచ్చింది. పిల్లలిద్దరికి కూడా, ఆడపిల్లకి మగపిల్లోడికి ఇద్దరికి అయితే పెళ్ళిళ్ళు అయితే చేసేసారు. ఇంకా వాళ్ళ అబ్బాయి జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళ అబ్బాయి ఏం చేశారంటే హైదరాబాద్లో, అది జాబ్ అనేది హైదరాబాద్లో కదా, ఇంకా హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు. ఇంకా వాళ్ళకి అక్కడైతే ఓన్ హౌస్ లేదు, వాళ్ళైతే అద్దె ఇంట్లో ఉంటున్నారు. దానికోసం వాళ్ళు ఏం చేశారంటే ఇంకొక చిన్న స్థలం ఉంది కదా, అది ఎందుకు పనికొచ్చిద్దిలే, ఎందుకు పనికిరాదని చెప్పేసి ఆ స్థలం అమ్మేసి అందులో అమౌంట్ కొద్దిగా, తర్వాత చేతిలో కొద్దిగా అమౌంట్ పెట్టుకొని లోన్ మీద వాళ్ళైతే హైదరాబాద్లో హౌస్ అయితే కొనుక్కున్నారు.
అలాగా కొనుక్కున్న హౌసెస్ ఇద్దరు కూడా, తండ్రి ఏమో ఇక్కడ ఒక విజయవాడ లాంటి ప్లేస్లో ఒక హౌస్ కొనుక్కున్నారు, ఈ కొడుకు వచ్చేసరికి హైదరాబాద్లో కొనుక్కున్నారు. అంటే సొంత ఇల్లు కొనుక్కోవడం అన్నది తప్పైతే కాదు, కానీ ఏంటంటే దాన్ని కొనుక్కోవడం కోసం మనకి ఏదైనా ల్యాండ్స్ ఉంటే కనుక ఆ ల్యాండ్స్ని అమ్మి కొనుక్కోవడం అనేది నా దృష్టిలో అయితే హండ్రెడ్ పర్సెంట్ తప్పే. ఎందుకంటే ఎప్పుడైనా సరే అలాగా మనం ఏంటంటే సొంత ఇల్లు కొనుక్కున్నాం, డెవలప్ అయ్యాం అని చెప్పి మనం ఫీల్ అవుతూ ఉంటాం. కానీ మనకు తెలియకుండా మనము బ్యాక్ అవుతున్నాం. ఎందుకంటే ఆ రెండు ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ల్యాండ్స్ని వాళ్ళు కనుక ఏ సేల్ చేయకుండా ఉంచేసి ఉంటే కనుక వాటి వాల్యూ చాలా అంటే చాలా పెరుగుతుంది కదా. కానీ మనకేంటంటే అవి అమ్మకపోతే కనుక మొత్తం డబ్బులు మనం పట్టుకొని కొనుక్కోవాలంటే ఇల్లు కుదరదు కదా అనే ఉద్దేశంతో మనం ఉండి మనం అలాంటి పనులు అయితే చేస్తాం. ఎప్పుడు కూడా మనం సొంత ఇల్లు కొనుక్కోవడం కోసము, లేకపోతే ఇంకా ఉన్న ఇంటికన్నా కూడా ఇంకా పెద్ద ఇల్లు కొనుక్కుంటున్నాం మనం, అట్లాగా ఉన్న వాటిని స్థలాల్ని వాటిని అమ్మడం అనేది చాలా అంటే చాలా తప్పు. ఎప్పుడంటే మా నేను ఈ విషయం ఎక్కడ తెలుసుకున్నానంటే అది మా అమ్మమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. మా అమ్మమ్మ ఏంటంటే ఎప్పుడు కూడా ఒకటే చెప్పేది, ఏదో ఒకటి కొనుక్కుంటున్నాం కదా అని చెప్పేసి ఇంతకు ముందున్న స్థలాలను ఇంకో చిన్నదాన్ని అమ్మేసి ఆ పెద్దది కొనుక్కోవడం అలాంటి పనులు ఎప్పుడు చేయకూడదు. ఎప్పుడు మన నోట్లోంచి అమ్మడం అన్నదైతే ఆ మాట అయితే రాకూడదు అని చెప్పి చెప్పేది. తను ఏ అనుభవంతో చెప్పిందో మనకు తెలియదు కానీ ఆ మాట అయితే నిజమే. ఎందుకంటే మనము ఈ ల్యాండ్ని అమ్మే ఇల్లు కొనుక్కోవడం వల్ల మనకేదో ఇల్లు అయితే ఏర్పడింది, అదంతా బాగానే ఉంది. కానీ ఆ పెరిగిన వాల్యూ ఏదైతే ఉందో ఆ వాల్యూ మనం ఏ ఎఫ్డీలు చేసినా ఏం చేసినా రాదు కదా. అది ఉండుంటే కనుక దాని వాల్యూ అనేది వేరు. సో ఎప్పుడు కూడా మనము ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉండాలి అని చెప్పి నా ఉద్దేశం. ఏదైనా ఒకటి కొనుక్కుంటున్నప్పుడు ఇలా సేల్ చేసి కొనుక్కోవడం అన్నది అంతా కరెక్ట్ పద్ధతి అయితే కాదు. అసలు మనం సేల్ చేసి కొనుక్కోవాలి అన్న థాట్ మన ఈ డిక్షనరీలోంచి తీసేసామనుకోండి, ఆటోమేటిక్గా మనం కొనుక్కునే వాటి కోసం ఆటోమేటిక్గా సేవింగ్ చేసుకుంటున్నామో ఏదైతే చేసుకుంటున్నామో అవి కొంచెం పెంచుకొని కొద్దిగా ఒక one year two years late అయినా సరే అలా కొనుక్కోవడం అనేది కరెక్ట్ పద్ధతి. ఇలాగా సేల్ చేసి కొనుక్కోవడం అనేది కరెక్ట్ పద్ధతి అయితే కానే కాదు. ఇదండి మనము లైఫ్లో డెవలప్ అవుతున్నాము అని చెప్పేసి మనం ఫీల్ అవుతున్నాం, మనకు తెలియకుండా మనము వెనక్కి వెళ్ళే పాయింట్స్ అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.